Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి two years flat, full interior work full furniture flat సేలుకు తీసుకొచ్చామండి. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయగలరు. ఇది మొత్తం ఇంటీరియర్ వరకు ఫుల్ కబోర్డ్స్, వుడ్ వరకు అండ్ ఫుల్ ఫర్నిచర్ తోటి మనకు సేల్కి వచ్చిందండి. ఈ flat twelve hundred S F T urgent సేల్కి వచ్చిందండి ఫ్లాటు. ఇది ఎక్కడో కాదండి, మనకు హైవే రోడ్డుకు దగ్గర వస్తుందండి, సుచిత్ర దగ్గర వస్తుంది. సుచిత్ర దగ్గర గోదావరి హోమ్స్లో వస్తుందండి. ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో కూడా మనకు కబోర్డ్స్ ఇంటీరియర్ వరకు కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు వాష్ ఏరియా అండి. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది, వెంటిలేషన్ ఫ్లాట్ ఇది. నార్త్ ఫేసింగ్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇది హెచ్ఎండి అప్రూవల్లో ఉంది మనకు ఫ్లాటు. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్ అవైలబుల్ ఉంది. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, నార్త్ ఫేసింగ్ ఒకటి ఫ్లాట్స్ అండి. ఇదంతా డైనింగ్ ఏరియా, ఇక్కడ అంతా డైనింగ్ ఏరియా. ఇది ఇక్కడ పూజ రూమ్ వచ్చింది, మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా కబోర్డ్, మనకు డైనింగ్ ఏరియా అండి ఇదంతా. ఇది ఒక బెడ్రూమ్ అండి. మొత్తం ఇది ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో త్రిబుల్ బెడ్రూమ్ కట్టారు వీళ్ళు. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇందులో ఇంటీరియర్ వరకు కబోర్డ్స్ కంప్లీట్ అయి ఉంది. మనకు రెండు బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ చూపిస్తాను. ఇదంతా wash area, hand wash area అండి ఇది. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు ఫ్లోర్కి రెండు flats, five floors, ten flats ఉంటాయి. దీనికి ఆపోజిట్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్, ఇది అటాచ్ బాత్రూమ్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో కూడా ఇంటీరియర్ వరకు ఈ బెడ్ కూడా మనకు కబోర్డ్స్ తోటి చేపించుకున్నారు వీళ్ళు. ఇది అర్జెంట్ సేల్ వచ్చిందండి. ఇక్కడ ఇదంతా కామన్ ఏరియా, మనకు బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ కూడా వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. రెండు బాల్కనీస్ ఇచ్చారు. ఇంకొకటి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఒకటే బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. రెండు బెడ్రూమ్లకు కలిపి ఒకటి కామన్ బాత్రూమ్ ఉందండి. ఇది మనకు నార్త్ ఫేసింగ్ అండి. UDS వచ్చేసి forty two point sixty square yards వస్తుంది. North facing, two years old property ఇది మనకు. హెచ్ఎండి అప్రూవల్ అండి. ఎమ్యూనిటీస్ వచ్చేసి లిఫ్ట్ కవర్, కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్ ఉందండి. అండ్ పవర్ బ్యాకప్ కూడా ఉంది. మంజీరా వాటర్, బోర్ వాటర్ కూడా ఉందండి. ఇది కూడా మంచం చేపించారు కబోర్డ్స్ తోటే. ఇది ఫిట్టింగ్, అటాచ్ ఫిట్టింగ్ అండి, తీయనీకి లేదు. ఫ్యాన్స్, గ్రీజర్స్, ఏసీస్ కూడా ఇందులో వీడియోలో ఏమైతే ఉన్నాయో వీటన్నిటితోటి సెవెంటీ సెవెన్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి.
ఫుల్ ఫర్నిచర్ తోటి అమ్ముతున్నారు ఈ ఫ్లాట్ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం సైట్ విజిట్ చేయండి. ఇది మనకు సుచిత్ర దగ్గర వస్తుందండి. Suchitra Godavari హోమ్స్లో ఉందండి ఫ్లాట్ మాత్రం. అర్జెంట్ సేల్కుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా ఖచ్చితంగా ఒక వన్ కే లైక్స్ కోసం ఎదురు చూస్తానండి. Thank you అండి. Thank you for watching. Thank you all.